Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో అండి మా SSC batch Get-together అండి. సిద్దిపేట డిస్టిక్ అండి, చేర్యాల మండలం, ఆకునూరు గ్రామం అండి. 10thలో చూసానంటే ఫ్రెండ్స్ని మళ్ళీ చూసారు కదండి. 20 ఇయర్స్ పైన అవుతుందండి కలుసుకొని. ఇప్పుడు కలిసానండి. టీచర్స్ని ఫ్రెండ్స్ని కలిసినందుకు చాలా సంతోషంగా ఉందండి. మొత్తం వీడియో చూడండి ఫ్రెండ్స్. నేను తీసినంత వరకు వీడియో పెట్టానండి. వీడియోలో ఎవరైనా ఫ్రెండ్స్ మిస్ అయ్యి ఉంటే సారీ అండి. మాకండి మా నాన్నగారు మ్యాథ్స్ చెప్పారండి. చూసారు కదా, ఈ ఫోటో మాదనండి. ఒకటే స్టేజ్ మీద కలుసుకోవడం చాలా సంతోషంగా ఉందండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.
తర్వాత మేము ఎంతో ఆప్యాయంగా ఇంటికి వెళ్ళి పిలవగానే మీరు వచ్చినందుకు చాలా సంతోషంగా ఆనందంగా ఉందని మనల్ని ఆశీర్వదించడానికి మనస్ఫూర్తిగా వచ్చిన మనందరికీ ఇష్టమైన మన ముందు కూర్చున్న ఉపాధ్యాయులందరికీ మనస్ఫూర్తిగా పాదాభివందనం తెలియజేసుకుంటున్నాను. ఈ 10 సంవత్సరాలు కానీ అందరూ సహాయ సహకారాలు అందించి వాళ్ళు మేము మీ వెనకానే ఉంటామని మా వెంట ఉండి మమ్ము ముందుకు నడిపించినందుకు వారికి కూడా ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈరోజు మిమ్మల్ని ఇలా కలుసుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఇంతకంటే ఎక్కువగా నా మదిలో చాలా ఉద్వేగంతో కూడుకొని మూఢనమ్మకాల్ని తొలగించి మనల్ని అభ్యుదయంలోకి నడిపించే గొప్ప సైంటిస్టులు గురువు. గురువు అంటే మనం అజ్ఞానంతో అడుగులు వేస్తూ ఈ స్కూలు ఆవరణలోకి వచ్చుంటాం. అలాంటి మనల్ని విజ్ఞానంతో ఈ ప్రపంచానికి పరిచయం చేసిన గొప్ప సైంటిస్టులు గురుదేవులు. అలాంటి గురువుల్ని మనం ప్రతి ఒక్కరిని గుర్తుంచుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగని సార్ విచ్చేసి మరి ఈరోజు ప్రోగ్రాంకు విచ్చేసిన అందరికీ నా సోదరి సోదరీమణులు ఫ్రెండ్స్ అందరికీ అభివందనాలు తెలియజేసుకుంటూ ప్రోగ్రాం స్టార్ట్ చేయడానికి ముందుకు వస్తున్నాము. మాట్లాడతా.
ఆహ్వానాన్ని మన్నించి మమ్మల్ని ఆశీర్వదించడానికి పూర్వ విద్యార్థుల సమ్మేళనం 95-96 batch వచ్చేసిన స్కూల్ ప్రధానోపాధ్యాయులు శ్రీ ఐలయ్య గారిని సాదరంగా ఆహ్వానిస్తున్నాం. రాజేశ్వరి మేడం, రాజమణి, కనకలక్ష్మి welcome చేయాలని కోరుతున్నాం, ప్లీజ్. ధన్యవాదాలు. అజ్ఞానం అనే నిషీధిని తన జ్ఞానంతో రూపుమాపి జీవం లేని రాతిశిలను శిల్పాలుగా మలిచి, అజ్ఞానమనే నిషీధిని తన జ్ఞానంతో రూపుమాపి జీవం లేని రాతిశిలను శిల్పాలుగా మలిచి విద్యార్థుల భవిష్యత్తుకు బంగారు బాటలు వేసిన మా గురువులు పూజ్యులైన శ్రీ వెంకటరాజయ్య సార్ గారిని సాదరంగా ఆహ్వానిస్తున్నాము. వెంకటరాజయ్య సార్ కోసం గంగా భవాని, కవిత ఇద్దరు వాళ్ళని తీసుకురావాలని ఆశిస్తున్నాం.
పట్ల, సమాజం పట్ల మనకు సంస్కారాన్ని నేర్పించి అన్నింటి పట్ల అతి సులువు అంత విలువైన సమాచారాన్ని, గౌరవాన్ని మనకు బోధించిన గురువులను సంఘ సంస్కర్తలని మనం అనుకోవచ్చు. అలాంటి వారు మనకు తెలుగును బోధించిన వెంకటరాజయ్య సారు గారిని సాదరంగా ఈరోజు మనం ప్రత్యేకంగా ఉంది. సార్ గారిని చాలా సాదరంగా జాగ్రత్తగా పైకి తీసుకురాగలరు. యాదగిరి కొంచెం. అలాగే మనకు ఉన్నతమైన విలువలు, ఉన్నతమైన విద్యను చదివాక మనం జాతీయ స్థాయిలో ఎదగాలంటే మన లక్ష్మణ్ ప్రసాద్ సార్ గారిని చాలా సాదరంగా స్టేజ్కి పైకి ఆహ్వానిస్తున్నాము. ఒక ఇద్దరు సార్ గారిని తీసుకొని రాగలరు. తోట వెంకన్న గారు, మన సుభద్ర
అంతకన్నా కాదు. గురువు అంటే గుండ్రాయి కాదు, గుదిబండ అంతకన్నా కాదు. చీకటి నుండి వెలుగు వైపు, అజ్ఞానం నుండి విజ్ఞానం వైపు, చీకటి నుండి వెలుగు వైపు, అజ్ఞానం నుండి విజ్ఞానం వైపు నడిపించే నిత్య సత్యమే గురువు. అది మనిషి కావచ్చు, మనీషి కావచ్చు. Thank you. And Mallareddy sir గారు, మల్లారెడ్డి సార్ని ఆహ్వానించడానికి లలిత సుజాత గారిని ఆహ్వానిస్తున్నాం. Please request Mallareddy sir.
Status పెడతాం దాన్ని.
వచ్చిందా మామ?
నాగభూషణ్ సార్కి రేణుక అయిపోయిందా? లేదు, రేణుక అరుణ తీసుకోవాలని కోరుతున్నాను.
బయట ఉన్నారు.
స్టేజ్ మీద నుంచి రామకృష్ణ రాజు గోనెపల్లి ఇతను తీసుకోవాలని కోరుతున్నాను. ఎగిరే గాలిపటం విద్యార్థి అయితే, ఎగిరే గాలిపటం విద్యార్థి అయితే దాని ఆధారమైన దారమే గురువు. ఓకే, అండ్ నెక్స్ట్ సాయిబన్న సార్ను స్టేజ్ మీద పిలుస్తున్నాం. జక్కు రాధాకృష్ణ, బంగారు బాబు వీళ్ళిద్దరిని వెళ్ళి సాయిబన్న సార్ని స్టేజ్ మీద తీసుకురావాలని కోరుతున్నాం.
నువ్వు డాడీ తోటే వచ్చినావా? మేము అక్కడనే నిలబడ్డాం, చూడలేవా మమ్మల్ని?
హైదరాబాద్
అంగట్లా, చేర్యాల అంగట్లా.
తక్కువ.
సాదరంగా ఆహ్వానిస్తున్నాం. టి వీరయ్య, కె నర్సిరెడ్డి ఇద్దరు తీసుకురాగలరని కోరుచున్నాము. సాదరంగా మల్లయ్య గారిని స్టేజ్ పైకి ఆహ్వానిస్తున్నాము. చాలా జాగ్రత్తగా తీసుకురాగలరు మల్లయ్య గారిని. రండి.
పెట్టేసి గ్రూప్లో
ఒక సరే అట్లా కూడా మళ్ళీ ఇద్దరు లేడీస్ ఉంటే పెట్టేస్తారు అయిపోతుంది సార్.
ఏ మంచిగా తీస్తుంది.
నెక్స్ట్ వెంకటరామ సార్ పిలుద్దాం.
నిలబడండి, మళ్ళీ నిలబడమని, నిలబడ.
చప్పట్లు కొట్టండి.
అది పట్టుకో. ఓకే, స్ట్రైట్గా ఉండండి ఒకసారి. One second. రాజు.
సార్ గారిని సన్మానించాల్సిందిగా Y Surender Reddy, G Ravi, Y Surender Reddy, G Ravinder, N R Narsagoud, వీళ్ళని. తర్వాత ఎస్ రాజేశ్వరి, రాజమణి, కనకలక్ష్మి, గంగాభవాని నలుగురు రండి. కవిత ఐదుగురు రండి రండి. ఎందుకంటే ఎక్కువ వీరు ఒక 5 మెంబర్స్, మేము ఒక 5 మెంబర్స్ ఉంటే అయిపోతుంది. తొందరగా రండి, తొందరగా రండి. ఇట్లా వాళ్ళు రాని నర్సాగౌడ్ అవును. చప్పట్లు కొట్టండి, చప్పట్లు కొట్టండి. ఇప్పుడు
ఏ పట్టుకోరు.
ఓకే.
రామకృష్ణ వాళ్ళు అట్లా. సరే అన్న తర్వాత నేను చెప్తా.
సైడ్ అవ్వండి, కంప్లీట్ స్ట్రైట్ నిలబడండి.
లక్ష్మీ వచ్చిండా? ఓకే.
కొంచెం రండి, కొంచెం రండి. వెనక వాళ్ళు అవపడట్లేదు.
సైడ్ ఉండండి. ఆ లాస్ట్ వన్ కనబడట్లేదు.
ఇంకెవరైనా రానోళ్ళు, ఇంట్రెస్టెడ్ పర్సన్స్ ఉన్నవాడు ఇక్కడే ఉండండి స్టేజ్ మీద.
కొద్దిగా ముందు. ఓకే.
రాధాకృష్ణ రవి మళ్ళీ వాళ్ళు అటు పోయినా సరే, ఓకే. వచ్చి.
ఎవరు వస్తారో అనుకున్నాం కానీ దాదాపుగా ఆ బ్యాచ్ ఎంతమంది ఎంత ఉన్నారో అందరు వచ్చేసారు. చాలా బాగా అనిపించింది. ఈడ నేను 76 నుంచి 95 వరకు కూడా ఇక్కడనే పనిచేసిన 19 ఏళ్ళు, 19 బ్యాచ్లు ఉన్నాయి ఇక్కడ. ఇప్పుడు ఈడున్న నేనున్నప్పుడే సెంటర్ కూడా వచ్చింది, కాల్పులు కూడా జరిగింది కూడా ఇక్కడనే నేనుండగానే. దీని వెనకాలనే ఉన్నప్పుడు నేను భయం భయంగా బతికినప్పుడు అన్ని రోజులల్లా చాలా సంతోషమైంది. Thank you.
జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయులు గారు మరియు ఉపాధ్యాయ సోదరులకు మరియు అయితే మీ సోదర సోదరీమణులందరికీ కూడా, మీరు ఎప్పుడో మీ సంఘం మీది ఒకటి అయిపోయినటువంటి దాన్ని ఇంత కాలాతీతానికైనా కానీ మీరు మీలో ఎవరికి పోయి ఈ బుద్ధి పుట్టిందో, ఎవరికి ఇటువంటి మంచి ఆలోచనలు తట్టినాయో, ఎవరెవరు కలుసుకొని మీ అందరినీ కూడా ఎక్కడెక్కడనో ఉన్నటువంటి వారిని కలుపుకొని మీరందరూ ఒక సమావేశమై దీన్ని ఒక సంఘటితమైన పెద్ద కార్యక్రమాన్ని చేపట్టినందుకు ఇప్పటికీ కూడా చాలా సంతోషించదగినది ఇటువంటి కార్యక్రమం. ఎందుకంటే ఇంతకుముందే ఇప్పుడు ఒక సోదరుడు మాట్లాడి చెప్పాడు, ఇంతకుముందే ఇప్పటికే 28 సంవత్సరాలు అయిపోయింది మాది హెచ్ఎస్సి బ్యాచ్ అయిపోయి. అప్పుడు మేమేమో హెచ్ఎస్సి అందుము, కానీ మాతోటే పోయింది అది హెచ్ఎస్సి. తర్వాత ఎస్ఎస్సి వచ్చింది. ఎస్ఎస్సి సెకండరీ స్కూల్ పాఠశాల అన్నట్టుగా మాకు హయ్యర్ సెకండరీ పాఠశాల ఉండే అప్పుడు మా కాలంలో. నాది 1959 బ్యాచ్ నాది. అప్పుడు ఎస్ఎస్సి ఉండే.
అటువంటి సమయం లోపల మీరు భార్యాభర్తలు, మీ పిల్లలు అందరూ కూడా ఆ సమావేశానికి హాజరై సంతోషాలు మరియు కష్టాలు చెప్పుకొని చేస్తారని భావిస్తూ ఉన్నాం. కానీ మీరు మామూలుగా ఉపాధ్యాయులు ఏ విధంగా బోధిస్తారు, ఎట్లా ఉన్నది అనేది మీ యొక్క అనుభవం మీద. అనుభవం అంటే ఏమిటి అంటే, పెళ్ళిళ్ళ తర్వాత సంతానం, సంతానాన్ని ఏ విధంగా ముందుకు తీసుకుపోవాలి, ఏ విధంగా చేసినట్టయితే మనం అభివృద్ధి చెందుతాము అనేటువంటి ఉద్దేశాలను వెలిబుచ్చుకోవడానికి అవకాశం ఉంటుంది.
సేవిత చరణం భూత భౌతిక ప్రపంచ భరణం, భూత భౌతిక ప్రపంచ భరణం వీతరాగిణం వినుతయోగినం వీతరాగిణం వినుతయోగినం విశ్వకారణం విఘ్న వీతరాగిణం వినుతయోగినం విశ్వకారణం విఘ్నవరణం వాతాపి గణపతిం భజే. పురా కుంభ సంభవ మునివర, పురా కుంభ సంభవ మునివర ప్రపూజితం త్రికోణమధ్యగతం ప్రరోజితం త్రికోణమధ్యగతం మూలాధార క్షేత్రస్థితం.